ఫ్రెండ్స్, మీరు కొత్త మొబైల్ ఫోన్ కొనేటప్పుడు మీరు కొంటున్న ఫోను ఒరిజినల్ బ్రాండ్ పేరుతో ఉన్నటువంటి ఫేక్ ఫోనా లేదంటే ఒరిజినల్ బ్రాండ్ ఫోనా అని తెలుసుకోవడానికి ఆ మొబైల్ యొక్క IMEI నెంబర్తోని గవర్నమెంట్ వెబ్సైట్ అయినటువంటి sancharsaathi.gov.in వెబ్సైట్లోని సింపుల్గా ఎలా చెక్ చేసుకోండి. ఇప్పుడు గూగుల్లోకి వెళ్ళి sancharsaathi.gov.in అని టైప్ చేయండి. సో ఇప్పుడు మనకి ఇంటర్ఫేస్ అయితే ఎలా ఓపెన్ అవుతుంది. ఇందులో మనకు సిటిజన్ సెంట్రిక్ సర్వీసెస్ అని చెప్పేసి ఒక ట్యాబ్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి ఈ లిస్ట్లోని కింద no genuineness of your mobile handset ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. సో మనకి ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఈ క్యాప్చాని enter the text in the image అని ఉంది కదా, అక్కడ క్యాప్చాని ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ దగ్గర మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీని క్లిక్ చేయండి. ఇప్పుడు మన మొబైల్కి వచ్చినటువంటి ఓటీపీని ఎంటర్ చేసి వెరిఫై చేసుకుంటాం. ఇప్పుడు వెరిఫై చేసుకున్న తర్వాత కింద మనకి IMEI number box అనేది డిస్ప్లే అవుతుంది. ఆ బాక్స్లోని మన మొబైల్ యొక్క IMEI నెంబర్ని ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాలి. ఇలా సబ్మిట్ కొట్టిన తర్వాత మనకి brand name, model name, manufacturer, marketing name, device type ఇలా మనకి ఈ డీటెయిల్స్ అన్నిటిని కూడా డిస్ప్లే చేస్తుంది. సో మనం ఫోన్ కొనేటప్పుడు మినిమం 10,000 అయితే ఖర్చు పెడతాం. సో ఇంత అమౌంట్ పెట్టి కొనేటప్పుడు అట్లీస్ట్ 2 minutes time కేటాయించి ఇలా చెక్ చేసుకుంటే మనం సేఫ్గా ఉండొచ్చు. ఒకవేళ మీరు బయట మొబైల్ స్టోర్లో తీసుకుంటున్నట్లయితే మీరు తీసుకున్న ముందు ఆ మొబైల్ యొక్క IMEI నెంబర్తో చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఆన్లైన్లో తీసుకుంటున్నట్లయితే ఆ ఫోన్ డెలివరీ టైంలో చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ మధ్య మనం ఆన్లైన్లో పర్చేజ్ చేస్తున్నటువంటి ఐటమ్స్ ఒక్కోసారి డ్యామేజ్ అయ్యి రావటము, అలాగే వేరే ఐటమ్స్ రావటము, ఒక్కోసారి రాళ్ళు కూడా పంపిస్తున్నారు. కాబట్టి మనకు వచ్చినటువంటి పార్సల్ని ఓపెన్ చేసే ముందు మొబైల్తో నీట్గా వీడియో తీయండి. ఏదైనా సమస్య ఉంటే రిటర్న్ బ్యాక్ పెట్టేటప్పుడు మనకి ఈ వీడియో అనేది చాలా స్ట్రాంగ్ ఎవిడెన్స్ అవుతుంది.
Sorry ass DJ.